చిన్న తోట చూపించేస్తానండి. షార్ట్ అండ్ స్వీట్ వీడియో అనమాట. ఇదేమో వాకాయి, ఇది వాటర్ యాపిల్, ఇదేమో చిన్న బటర్ రోస్లో ఒక రకం అనమాట, చిన్న రోసు. ఇది లెమను, ఇదేమో వైట్ రోసు. అక్కడ కనిపిస్తుంది కదా పొదల్లో, అదైతే స్వీట్ లెమను. ఇది గోచిక్కుడుకాయలు, ఇది అలసంద, ఇంక ఇదేమో ఆరెంజ్. మన అంజీరా ఎక్కడో కనపడలేదే చెట్టే, ఓ చెట్లలో అసలు కనపడలేదు. ఇది అంజీరా. ఇంకా ఇది ఆరెంజ్ చెప్పినాను కదా, ఆరెంజ్ అయితే ఇది. ఇంకా ఇదేమో మా నా ఇష్టమైన మందారం అనమాట, ఇష్టంగా తెచ్చి నాటుకున్నాను, చాలా పూలు కాసేస్తున్నది. మార్టి చెట్టు, మా అత్త అయితే నాటింది, కాయలు చూడండి ఎన్ని ఉన్నాయో. ఇంక ఇది చిన్ని బట్టర్ రోస్లో ఎల్లో రకము, చిన్న పూలు కాస్తాయి అనమాట. ఇది కనకాంబరంలో మరొక రకం ఉంది, పెద్ద కనకాంబరము. ఇది చామంతి, ఇంకా అక్కడ ఒక చామంతి రకం ఉంది. ఇదైతే స్టార్ ఫ్రూట్, పెద్దదైపోతుంది, దగ్గర దగ్గర నాటేసిన చెట్లు పొదల్లాగా అయిపోయింది. ఇదేమో మా జామ చెట్టు, జామకాయలు అయితే విపరీతంగా కాస్తాయి, ఎక్కువ పిందెలు కూడా వచ్చేస్తున్నాయి అనమాట. ఇంకా లోపలికైతే వెళ్దాము. మా కాకడాలు కూడా ఇప్పుడే స్టార్ట్ అయినాయి పూత. ఇదేమో మల్లి, ఇది నా గులాబీ చెట్టు, ఎప్పుడు ఇంట్లో చేరినప్పుడు నాటింది గుర్తుగా అనమాట. చాలా పెద్ద చెట్టు అయిపోయింది, వాలిపోయింది అనమాట, కట్టించాలి. ఈ జామ చెట్టు పొదల్లో ఇంకో గులాబీ ఉంది. ఇదండి మా పాప వాళ్ళ కోసం నాటినాను అనమాట. గులాబీలు అయితే రోజుకు ఒక రకం పెట్టుకోవాలని చెప్పి. ఇదైతే ఇదండి ఇంకో రకం గులాబీ, ఇది ఇంకో రకం గులాబీ. ఇదేమో మొలలు అనమాట, మొలల చెట్టు. ఇంకా పూత వచ్చి అంతా కూడా ఈ రోగంలాగా పట్టేసింది. ఇది మా మామిడి చెట్టు కనిపిస్తుంది కదా, ఇంకా కాయలు కూడా కాయలేదు, సమ్మర్ సీజన్లో ఒకే కాయ కాసింది. అదేమో మా టెంకాయ చెట్టు, పెద్దదైపోతుంది కానీ ఇంతవరకు పూతలే. చూస్తున్నారు కదా, అది మా టెంకాయ చెట్టు. అంతే. అదేమో జాజుల చెట్టు. ఇంతేనండి, ఇదే మా చిన్ని తోట. నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.